Hello guys, welcome back to our channel Billavaram. Please subscribe and share our channel. Kailas కోనకి అయితే వెళ్తాం కదా, ఆ రూట్లో అయితే ఉంటుంది ఈ falls, hidden water falls Thottikona. Hi friends, మనమైతే ఇప్పుడు తొట్టికోన వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. మనమైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాము తొట్టికోన వాటర్ ఫాల్స్. పిల్లలకైతే ఇక్కడ ప్లేస్ అయితే బాగుంటుంది ఆడుకోవడానికి. వీకెండ్స్లో సండేస్ టైంలో అయితే రావచ్చు ఇక్కడికి.
లవర్స్ మెయిన్గా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
అందరూ ఉన్నారు బ్రో ఇక్కడ,
ఇక్కడ ఎప్పుడూ ఉంటూనే ఉంటారు.
ఎప్పుడూ ఉంటారు.
ఎందుకంటే ఇది ఒక పచ్చని వాతావరణం కాబట్టి
బాగుంది బ్రో, కాకపోతే ఛార్జ్ 20 రూపీస్ చేస్తున్నారు, పర్లా ఇవ్వచ్చు.
అలా ఇవ్వచ్చు.
బాగానే ఉంది పిల్లలకైతే, ఎక్సలెంట్ ప్లేసు.
మనం ఎన్నో ఖర్చు చేస్తాం ఇలాంటి పచ్చదనం ఇలాంటి చూడడానికి ఒక 20 రూపాయలు 2000 కూడా ఖర్చు చేయొచ్చు, ఇబ్బంది లేదు.
ఎక్సలెంట్ బ్రో, ప్లేస్ అయితే సూపర్గా ఉంది,
ఇంకోటి ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే ఇక్కడ ఈ యొక్క వాటర్ ఫాల్స్ వల్ల ఇది ఒక మంచి ప్రత్యేకత. తొట్టికోన వాటర్ ఫాల్స్ అంటారు దీన్ని.
బాగుంది బ్రో.
చూడండి లవర్స్ చూడండి ఎట్లా కొట్టుకుని అక్కడ చూడండి లవర్స్.
కానీ రైనీ టైంలో రావాల్సింది మనం. కొండలు చూడు బ్రో,
అలాంటి కొండలు చూస్తే హిమాలయ తర్వాత దీన్నే చూడాలనిపిస్తుంది.
బాగుంది బ్రో. ఇక్కడ రైనీ సీజన్లో రావాల్సింది మనం.
చాలా చాలా అద్భుతం ఉంటుంది ఈ ప్లేస్లో.
వాటర్ ఏదో ఫ్లో అవుతాయంట ఇక్కడ పైన. నేచర్ అయితే బాగుంది బ్రో ఇక్కడ.
చాలా అద్భుతంగా ఉంది, అద్భుతమైన ప్లేస్ ఇది.
ఏం బ్రో నైట్లో అలో చేస్తారు ఇక్కడ?
లేదు లేదు, ఒక 6:30కి లాస్ట్. ఆ తర్వాత ఈ ప్రాంతం అంతా చాలా చీకటిగా ఉంటుంది.
6:30.
సో మనం ఇక్కడికి రావాల్సిన కొంచెం ఇబ్బందిగా మనము ఫీల్ అవుతాము.
కొండలు అయితే సూపర్గా ఉన్నాయి బ్రో. నైట్లో అయితే అలో ఇక్కడ.
అవును, నైట్ అయితే అలో లేదు.
ఓకే, ఎట్ట ఇది సండే టైమేనా రెగ్యులరా?
సండే మామూలు ఎప్పుడైనా రావచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే బ్రో, బాగుంది ఇక్కడ.
6:30కి లాస్ట్.
వాటర్ పోతా ఉందో లేదో తెలియటం లేదే.
ఎప్పుడు మనకి 24 అవర్స్ వాటర్ అనేది పోతూనే ఉంటుంది. కాకపోతే వర్షం పడినప్పుడు ఇంకొంచెం ఫ్లోగా ఇంకొంచెం బాగా పోతూ ఉంటుంది.
ఓకే ఓకే బ్రో.
గమనించాల్సింది ఏంటంటే మనము లేదు ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది, మన లోకల్ వాళ్ళకంటే బయట వ్యక్తులు దీన్ని బాగా పరిగణిస్తారు.
బ్రో ఏంది బ్రో అట్లుంది అది? అంతే అంతే బ్రో, అవును
చాలామంది కర్ణాటక నుంచి, మన తమిళనాడు నుంచి చాలామంది దీని ఒక వీకెండ్గా తీసుకుని ఇక్కడికి వస్తారు.
బాగుంది బ్రో ప్లేస్ అయితే. ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్ ఇంకొక 10 మినిట్స్ అయిందంటే వెళ్ళిపోతాం బ్రో. అక్కడైతే వెళ్ళి విజిట్ చేద్దాం,
వెళ్ళిపోవచ్చు, మనకు ఆ అద్భుతాన్ని మనం చూడొచ్చు.
చూడొచ్చు. ఓకే, మనమైతే ఇప్పుడు వచ్చేసాము ప్లేస్కి అయితే, దగ్గరలోనే ఉన్నాము. ఇక్కడైతే వీళ్ళు లవర్స్ కూర్చోవడానికి తిరగడానికి అయితే అంతా బాగుంది. చెప్పాను కదా, ఇక్కడే లవర్స్ అంతా. ప్లేస్ అయితే సూపర్గా ఉంది. వెళ్ళిపోతున్నాం, ఇంకా సేపులో అయితే వాటర్ ఫాల్స్ని చూస్తాము. మనం ఇందాక చెప్పాం కదా ఫాల్స్ అనేసి, ఇదే అది.
పోలామా? పోలాం.
వాటర్ అయితే సూపర్గా ఉంది, క్లీన్గా ఉంది.
చూడండి, ఇదంతా ఇక్కడ మనుషులు కాదు, బయట మన చెన్నై నుంచి వచ్చిన వాళ్ళు.
బాబా
వాళ్ళు వచ్చి
సమయాన్ని ఎంతో ఆనందపడుతున్నాము. ఈ ఫాల్స్ అయితే సూపర్గా ఉంది బ్రో, చాలా మంచిగా ఉంది ఇక్కడ మునగడానికి. క్లైమేట్ కూడా ఎంతో కూల్గా ఉంది ఈ ప్లేస్లో. పైకి అయితే ఎక్కుతున్నాం మేము ఇప్పుడు. బాబా
లేదు, ఇలాంటి కొండల్లో పోతూ ఉంటే మీరు కూడా దీన్ని చూసి ఎంత అద్భుతంగా ఉందో చూస్తే మనకు అర్థమవుతుంది.
చూసారు కదా, మేమైతే ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. అక్కడ నుంచి మేమైతే ఇలా పైకి అయితే ఎక్కుతున్నాము. ఆ వాటర్ని ఫాలో అవుతూ వెళ్తున్నాం మేము.
పైన ఉన్న కొండల నుంచి నీళ్ళు చూస్తుంటే మనసు ఎంతో పొంగిపోతుంది.
వాటర్ అయితే సూపర్గా ఉంది, క్లీన్గా. చూసారు కదా ఎలా ఉందో, సూపర్గా ఉంది వాటర్ అయితే, క్లీన్గా ఉంది. అండ్ చాలా జిల్లుగా అయితే ఉంది. నీళ్ళు అయితే చాలా క్లీన్గా ఉన్నాయి, సూపర్గా ఉంది ఇక్కడ.
మనము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇది కొంచెం రాళ్ళు అనేవి కొంచెం జారుతాయి. సో మనం ఇది బాగా గమనించాలి.
అంటే తాగే వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళు వచ్చి గుమ్మని తాగేసి అయితే వాళ్ళ బాటిల్స్ అయితే పగలగొట్టేస్తున్నారు.
ఇలా పగలపెట్టి
చూసారా, ఇవన్నీ గుచ్చుకుంటాయనేసి కొంచెంసేపుగా రావాలి. ప్లేస్ అయితే సూపర్గా ఉంది.
ఇంకోటంటే ఇది ముఖ్యంగా మనం మసాజ్ చేసుకునేందుకు కూడా భలే యూజ్ అవుతుంది ప్లేస్.
చాలా మంది ఇక్కడికైతే రారేమో బ్రో.
వస్తారు, మనం రావాలనుకుంటే రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విజిట్ చేస్తే నెక్స్ట్ వాళ్ళు రావచ్చు.
ప్లేస్ అయితే బాగుంది బ్రో ఇక్కడ. అంటే వచ్చి వెళ్ళిపోతారేమో బ్రో, కింద చూసుకొని పైకి అయితే రారు కదా మనలాగా.
చాలా మంది రారు, బట్ మనం తెలుసుకోవాలి, మనం తెలిసిన వాళ్ళని చెప్పాలి.
పైన అయితే బాగుంది, రావచ్చు బ్రో.
బోర్డు ఏమైనా పెడితే బాగుంటుంది.
చాలా మంది అంటే కిందే వచ్చి ఎలాగ వెళ్ళిపోతారు. ఇక్కడైతే బాగానే ఉంది బ్రో. నీళ్ళు అయితే చూసారు ఎంత క్లియర్గా ఉందో, లోపల అన్నీ అలానే కనబడుతున్నాయి.
వామ్మో, ఇలాంటి పాములు మీరు ఎప్పుడు చూసుండ్రో స్వామి. ఇలాంటి ప్రదేశానికి వచ్చినప్పుడు ఇది చాలా ముఖ్యంగా గమనించాలి, చాలా ముఖ్యంగా గమనించాలి మనము.
చూసారా, అందుకే జాగ్రత్తగా వెళ్ళాలనేది. చూసారా, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇట్లాంటి స్టంట్లు జరుగుతాయని చాలామంది పైకి అయితే రారు, కానీ మేమైతే వచ్చాము.
రారు. సో ఇలాంటివన్నీ మీరు గమనించుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఇలా ఇక్కడ చాలా బలమైన వ్యక్తులు కానీ ఉంటారు.
ఓకే ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, రావచ్చు. వీకెండ్ సండే టైంలో అయితే రావచ్చు. బాగానే ఉంది ఫాల్స్ మునగడానికి, చిన్నపిల్లలకి ముందర ఆడుకోనికి అంతా అయితే బాగుంది హ్యాపీగా.
ఇదొక ఫస్ట్ మనం వ్యక్తులకి తెలియపరిచేది ఏంటంటే ఇదొక ముఖ్యమైన స్థలం అనేసి ఇక్కడికి వచ్చి మనం ఎంజాయ్కి మనం దగ్గర అవుతాము, దాన్ని మనం గమనించుకోవాలి.
నైట్లో క్యాంపింగ్ చేసుకోనికి అలా ఉంటే బాగుంటుంది బ్రో, మనం రావచ్చు కదా.
అది మన యూత్ వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగం. కరోనాకు ముందు అయితే ఇక్కడ మేము వచ్చాము చాలా మంది ఫ్రెండ్స్, మా కాలేజీ ఫ్రెండ్స్.
ఇదేదో ఇల్లు లాగా ఉంది కదా బ్రో.
ఆ పాత ఇల్లు ఇది, బట్ ఇక్కడ మేము టెంట్ వేసుకొని ఇక్కడే వండుకొని తినే ఫోటోస్ కూడా నా దగ్గర అయితే ఉన్నాయి.
ఉన్నాయా బ్రో? బాగుంది బ్రో.
సో ఈ యొక్క వాతావరణానికి ఇలాంటి చల్లదనానికి మనం ఇక్కడ పారే నీళ్ళతో మనము స్నానం చేసి ఇక్కడే మనం వంటకాలకి నీళ్లు ఉపయోగిస్తా ఉంటే అదొక రుచులు భలేగా ఉంటది.
మనము
ఇంకా మనం తిందామా ఇంకా ఉందామా అనిపిస్తుంది.
వాళ్ళు కానీ మనకు పర్మిషన్ ఇస్తే మనము కూడా ఇక్కడ నైట్ క్యాంపింగ్.
ఉండొచ్చు,
ఈ బ్రోకి అయితే అంతా తెలుసు. ఈ బ్రోని అయితే నేను అడిగాను, మనకు కానీ పర్మిషన్ ఇస్తే మనం కూడా ఇక్కడ టెంట్ వేసుకొని, అదో ఇక్కడ టెంట్ వేసుకొని ఇక్కడే ఉండొచ్చు మనం. పక్కన అయితే వాటర్ ఫాల్స్ ఉంది.
ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు మనకి, ఎలాంటి పాములు కానీ ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటది.
టెంట్లు అయితే ఉన్నాయి చాలా. ఇది పైకి ఎక్కాలి, కిందకి దిగాలి, జాగ్రత్తగా ఎక్కాలి. ఏం బ్రో ఇక్కడంతా తాగే వాళ్ళు ఎక్కువగా వచ్చేవాళ్ళు లాగా ఉన్నారు కదా బ్రో, ఎక్కడ చూసినా.
ఇక్కడ తాగే వాళ్ళకి ప్రత్యేకమైన స్థలం అని చెప్పాను కదా ముందుగానే.
అదే బ్రో వాళ్ళే వచ్చినట్టున్నారు చాలా మంది.
చివరిసారిగా కిందకనేది దిగబోతున్నాము.
బా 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 చూసి జాగ్రత్తగా అయితే రావాలి. పాములు ఏమన్నా చూశారు కదా ఇందాకే పాము. మనమైతే కొంచెం మనకు భయపడతాయిలే అయ్యి, మనం IT భయపడాల్సిన మళ్ళీ. ఏం బ్రో,
ఇలాంటి పచ్చదానికి మనం చూస్తే అదే భయపడతాయి అంతే.
మనకు అలవాటైలే బ్రో ఇలాంటివన్నీ. వసంత్ బ్రో ఎక్కు బ్రో, నీకోసం ఏడా.
సరే నెక్స్ట్ మీరు ఎక్కండి.
మజాగుందా? ఈ
మన వసంత్ బ్రో అయితే ఒక 10 years back పోయాడు, చిన్న పిల్లోడు అయిపోయినట్టు ఉన్నాడు.
పెద్ద ఉన్నాయి నేను గాయస్, ఇప్పుడే మా మీసాలు వచ్చినాయి.
వీకెండ్స్ టైంలో అయితే ఫుల్గా ఉన్నారు బ్రో. ఈరోజు అయితే సండే మేము వచ్చింది, ఫ్యామిలీ మస్తు ఉంటుంది బ్రో ఇక్కడ ఎంజాయ్ చేయడానికి.
చూడండి గాయస్.
ఫాల్స్కి అయితే చాలామంది వెళ్ళటం లేదు, కానీ పిల్లలకైతే బాగుంది ఇక్కడ. మేమైతే విజిట్ చేసాం ఫ్రెండ్స్, అక్కడైతే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే మనము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మరో వీడియోతో కలుసుకుందాం. Bye friends. Okay, bye bye guys, next వీడియోలో కలుసుకుందాం.